నమస్తే, BTV7 news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, విశాఖలో కార్గో రవాణా విషయంలో ఇక్కడి వ్యాపార వర్గాల, రాజకీయ నాయకులు, ప్రజలు డిమాండ్ మేరకు కార్గో రవాణాకు ప్రాధాన్యత ఇస్తామన్న పౌర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు.
విశాఖపట్నంలో మరొక సమస్య గణబాబు గారు చెప్పడం జరిగింది, కార్గో ఫెసిలిటీని ఇంప్రూవ్ చేయాలని. కార్గో ఇప్పుడిప్పుడే ఇంకా ఇంప్రూవ్ అవుతుంది మనకి, కానీ ఇక్కడ ఫెసిలిటీ కార్గోది చక్కగా నిర్మించుకోగలిగితే ఇక్కడ విశాఖపట్నం నుంచి కార్గో ఫెసిలిటీస్ ద్వారా చాలా ప్రోడక్ట్స్ మిగిలినటువంటి ప్రాంతాలకి పంపించవచ్చు. ఇంటర్నేషనల్ కూడా ఈ రోజు పంపించే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ చైర్మన్ గారు కూడా ఉన్నారు, సురేష్ గారు, I want you to look into this and we have to set up a new cargo terminal in Visakhapatnam. Please prepare the report immediately so we can go forward on it. ఇప్పుడే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా చెప్తున్నాను, మంచి కార్గో ఫెసిలిటీని ఇక్కడ నిర్మించడానికి మా తరపున ఇమీడియట్ గా చర్యలు తీసుకొని కార్గో యాక్టివిటీని ఇమీడియట్ గా పెంపొందించే ప్రయత్నం మేము అందరం కూడా చేస్తామని తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రజలు అందరూ కూడా ఈ రోజు చాలా ఎక్స్పెక్టేషన్స్ తో స్టేట్ గవర్నమెంట్ మీద అలాగే సెంట్రల్ గవర్నమెంట్ మీద ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ తో ఉన్నారు. ఆ ఎక్స్పెక్టేషన్స్ కి రీచ్ అవుతూ ప్రజలకి మంచి గవర్నెన్స్ ఇవ్వడానికి మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ ఎప్పుడు ముందంజలో ఉంటుందని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
బాధితులకు 80,000 మందికి కిట్లు ఇస్తామన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.
వేల మందికి ఫుడ్ వద్దు, మాకు కొన్ని ఒక ప్యాకేజ్ ఇవ్వండి, మేము హ్యాపీగా ఉంటామని అడిగారు. 3 రోజుల్లో 25 కేజీల రైస్, 1 కేజీ చక్కెర, 1 కేజీ వంట నూనె, 1 కేజీ పప్పు, ఒక 2 కేజీలు కూరగాయలు, కూరగాయల్లో పొటాటో, 2 కేజీల్లో ఉల్లిపాయలు, ఈ ప్యాకేజ్ ఇస్తున్నాం. అదే సమయంలో ఈరోజు ఒక 40-50 లారీలు వెజిటబుల్స్ తీసుకొచ్చారు. 2 రూపాయలకు ఆకుకూరలు, 5 రూపాయలకు ఒకటి, 10 రూపాయలకు ఒకటి కేజీ, దానికంటే ఎక్కువ రేటు ఉండవు. ఈ 3 రేట్లు ఉంటాయి. 50%, 60% ఎంతైనా సబ్సిడీ ఇచ్చి ఒక్కోసారి 70 కూడా కావచ్చు. ఎక్కడ చూసినా ప్రైసెస్ రెగ్యులేట్ చేయడానికి కూరగాయలన్నీ ఎన్ని దొరికితే అని తీసుకొస్తున్నాం. బయట కూడా తెమ్మన్నాను, రేపు మళ్ళీ ఒకసారి రివ్యూ చేస్తాం, అవన్నీ తీసుకొస్తాం. రేపు ఇచ్చే 80,000 మందికి మార్నింగ్ దగ్గర దగ్గర మీరు చూస్తే 3 noodle packets, so that hot వాటర్లు వేసుకొని రెడీ చేసుకొని తినడానికి అవకాశం ఉంటుంది. 6 యాపిల్స్, 6 బిస్కెట్స్, 3 అంటే 1.5 లీటర్ మిల్క్, 6 వాటర్ బాటిల్స్, ఇవన్నీ ఇస్తున్నాం. ఇది ఇచ్చిన తర్వాత ఎక్కడికక్కడ వాళ్ళు రేపంతటికి సరిపోతే చేసుకుంటారు, కావాలంటే వంట చేసుకుంటారు. ఇది కంప్లీట్ చేసి నెక్స్ట్ డే మళ్ళీ మిగిలిన వాళ్ళకి రీషెడ్యూల్ చేస్తున్నాం. రేపు మిగిలిన వాళ్ళందరికీ భోజనం పెడతాం. నెక్స్ట్ డే 1/3కి ఇవే ఇస్తాం. ఆ రోజు వాళ్ళు వంట చేసుకుంటారు. ఆ నెక్స్ట్ డే 1/3 ఇస్తాం. 3 రోజుల్లో మొత్తం డిస్ట్రిబ్యూషన్ కంప్లీట్ చేస్తున్నాం. ఈ వెజిటబుల్స్ మాత్రం కంటిన్యూ చేస్తాం ఎక్కడికక్కడ ఇవ్వడానికి. ఇవి ఓవరాల్గా ప్రతి ఒక్కరి అవసరాలు ఏమున్నా అన్ని అవసరాలు తీర్చడానికి ఎంతవరకు మాకు శక్తి ఉంటే అన్ని విధాలు ఆలోచిస్తున్నాం, వినూత్నంగా ఆలోచిస్తున్నాం. అల్టిమేట్గా ఒక బాధలో ఉండే ప్రతి ఒక్కరికి ఏమాత్రం ఫర్దర్గా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాను.
రాష్ట్రంలో శాంతి భద్రతలు నశించిపోయాయి, రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేదు అన్న వైసీపీ నేతలు.
నమస్తే. ఈరోజు అధికార పార్టీకి సంబంధించినటువంటి తెలుగుదేశం శాసనసభ్యుడు సత్యవేడు నియోజకవర్గం ఆదిమూలం కోనేటి ఆదిమూలం యొక్క ప్రవర్తన, మహిళపై చూసినటువంటి ప్రవర్తన సభ్య సమాజము విస్తుపోయేలా ఉంది. ఆ మహిళ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మహిళా నేత. ఈ ఎమ్మెల్యే చేసినటువంటి ఈ ప్రవర్తనకి వీటికి అత్యాచారం చేశాడు, తర్వాత హత్య చేయడానికి ప్రయత్నం చేశాడు అని ఒక మహిళ, సాక్షాత్తు తెలుగుదేశానికి సంబంధించినటువంటి నియోజకవర్గ మహిళా నాయకురాలు ఇక్కడ ప్రెస్ మీట్ పెడితే ఇక్కడ ప్రభుత్వం న్యాయం చేస్తుందో లేదో అనేటువంటి భయంతో, అనుమానంతో పక్క రాష్ట్రానికి వెళ్ళి హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో మహిళ నాకు ఇలా అన్యాయం జరిగిందని మీడియా ముందుకొచ్చి లెటర్ రిలీజ్ చేసేసి దానికి సంబంధించినటువంటి వీడియోలు కూడాను ఈరోజు బయటపడితే సభ్య సమాజం అంతా కూడాను విస్తుపోతుంది. ఒక మహిళ పట్ల ఒక శాసనసభ్యుడు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తి అలా చేయడమే కాకుండా ఆ మహిళను పలుమార్లు బెదిరిస్తూ తనకు సుఖాన్ని అందించాలని, లేకపోతే నీ అంతు చూస్తా అనేసి బెదిరించి ఆవిడ చెప్పినటువంటి ప్రకారము క్లియర్గా 2 పేజీల లెటర్లు, వీడియో సంబంధించిన 2 పేజీల లెటర్ సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి రాస్తూ అందులో పూర్తి సాక్ష్యాధారాలు కూడా 6వ తేదీ జూలై 6వ తేదీన తిరుపతి భీమాస్ ప్యారడైజ్ లో రూమ్ నెంబర్ 109 సాయంత్రం 4 గంటలకు ఒకసారట. తర్వాత జూలై 17, 2024న అదే భీమాస్ ప్యారడైజ్ లో రూమ్ నెంబరు 105లో మధ్యాహ్నం 3 గంటలకంట. అది కాక ఇదంతా చేసేసి బెదిరిస్తా ఉంటే వాళ్ళ భార్య భర్త చనిపోవాలి.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వరద ముంపు ప్రాంతాల్లో సాగుతున్న సహాయక చర్యలు, పారిశుద్ధ నిర్వహణ పనులపై పంచాయతీరాజ్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు.
అందరికి నమస్కారం. ఈరోజు విజయవాడ పట్టణంలో 76 డివిజన్లో ఊహించని విధంగా మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కోరినట్టుగా ప్రతి కుటుంబాన్ని ఆదుకోవడానికి ఒక అద్భుతమైన ప్రయత్నం ఈరోజు ప్రారంభించబోతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం తరఫున పౌర సరఫరాల శాఖ మరియు మార్కెటింగ్ శాఖ, మున్సిపల్ శాఖ సమాయుత్తమై పోలీస్ శాఖ, రెవెన్యూ సిబ్బంది అందరూ కూడా అనేక మంది ఇతర జిల్లాల నుంచి అధికార యంత్రాంగం అంతా తరలి వచ్చింది భారీగా. మన జన సైనికుల్ని, వీర మహిళల్ని కోరేది, దయచేసి మీరు కూడా ఈ సహాయ కార్యక్రమాల్లో మీరు వార్డుల్లో ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు మనకి స్ఫూర్తినిస్తారో అదే స్ఫూర్తిని మీరు క్షేత్రస్థాయిలో ప్రతి కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఈ సమయంలో మీరు కూడా ఆ ఓర్పుగా, సహనంతో ఎక్కడ కూడా తొందరపడి మనం చిన్న చిన్న లోపాలు ఉన్నా ఆ మా దృష్టికి తీసుకొచ్చి ఎక్కడైతే సరుకులు పంపిణీ చేస్తున్నామో ప్రతి ఇంటికి మనం అందించే విధంగా మీరందరూ కూడా సహకరిస్తారని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా మన జనసేన పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరూ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ రోజున మనం చేయబోయే ఈ కార్యక్రమం 76 వార్డులో కూడా ప్రతి ఒక్కరూ సహకరించమని మనస్ఫూర్తిగా.
గత ప్రభుత్వం ఫసల్ బీమా యోజన పథకాన్ని పట్టించుకోలేదు, కానీ కూటమి ప్రభుత్వం సద్వినియోగం చేసుకుంటుంది అన్న కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్.
प्रधानमंत्री जी के निर्देश पर आया हूं। केंद्र सरकार ने भी हर संभव सहयोग किया है, मदद की है और आगे भी क्षति के आकलन के बाद पिछली सरकार ने कई गलतियां की, जैसे फसल बीमा योजना के प्रीमियम को पिछली सरकार ने जमा ही नहीं किया और इसलिए प्रधानमंत्री फसल बीमा योजना का लाभ किसानों को नहीं मिला। लेकिन अब ये सरकार, बाबू की सरकार, फसल बीमा योजना के प्रीमियम से लेके जो औपचारिकताएं बाकी वो भी पूरा करेगी। तो हम क्षति के आकलन करके फसल बीमा योजना का लाभ भी मिले और जो बाकी नुकसान हुआ है उसका आकलन करने के बाद जो केंद्रीय टीम आई है वो भी आकलन करेगी और आंध्र प्रदेश की सरकार के साथ मिलकर अभी भी हम काम कर रहे हैं और मिलकर जनता को राहत देने में कोई कसर नहीं छोड़ेंगे, क्योंकि हमारा मानना है, प्रधानमंत्री नरेंद्र मोदी जी ये मानते हैं कि जनता की सेवा ही भगवान की पूजा है।
तो संकट के समय जनता की सेवा करना ये एनडीए की सरकार का धर्म है, केंद्र का भी और राज्य का भी, और इसलिए उसमें भरपूर सहयोग केंद्र सरकार आंध्र प्रदेश की सरकार को करेगी और हम मिलकर इस संकट के पार अपनी जनता को ले जाएंगे। टेक्निकल इश्यूज पर एक्सपर्ट्स की रिपोर्ट्स के बाद उस पर भी हम लोग आगे कदम उठाएंगे। ऐसी कृष्णा नदी के कारण में जो फ्लड आता और परिस्थितियां पैदा होती है वो भी उठाए जा सकें। मैं आश्वस्त करता हूं कि श्रीमान चंद्रबाबू नायडू गारू जी के नेतृत्व में प्रदेश सरकार बेहतर से बेहतर काम करेगी और केंद्र सरकार पूरा सहयोग करेगी और इस संकट के पार जनता को निकाल के ले जाएंगे।
ఆసిల్మెట్ట వేమన మందిరంలో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ APWJF ఆధ్వర్యంలో మట్టి వినాయకులు, మొక్కలు, స్వీట్స్ పంపిణీ చేశారు. విజయవాడ ముంపు ప్రాంతాల్లో సాధారణ పరిస్థితి రావడానికి మరి కొంచెం టైం పడుతుంది అన్న సీఎం చంద్రబాబు నాయుడు.
ఇంకా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ మాట్లాడుతున్నారు. దీనికి ప్రధానమైన కారణం వీళ్ళు ద్రోహులు. వీళ్ళు ఆ మూడు బ్రీచెస్ గాన ఆ రోజు క్లోజ్ చేసుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేదా అని అడుగుతున్నా. సమాధానం చెప్పమంటున్నా పార్టీని. ధైర్యం ఉంటే మీరు సమాధానం చెప్పాలి. ఆ మూడు బ్రీచెస్ మీ కాలంలో పోయినాయా లేదా? ఇది మాకు వారసత్వంగా వచ్చిన సమస్య అవునా కాదా? ఈ వారసత్వంగా వచ్చిన సమస్య 19లో నేను బుడమేరు పైన 5 వర్కులు ఇచ్చి 57 కోట్ల రూపాయలు డబ్బులు శాంక్షన్ చేశాను. ఇవన్నీ కూడా కంప్లీట్ చేయాలని. ఆ 57 కోట్ల రూపాయలు వర్క్స్ క్యాన్సిల్ చేశారు. దీనికి సమాధానం చెప్పమంటున్నా నేను. ఆ రోజు అది ఖర్చు పెట్టుంటే ఈరోజు ఈ సమస్య వచ్చేది కాదు. ఆ గండ్లు పూడ్చుంటే ఈరోజు ఈ సమస్య వచ్చేది కాదు. ఇలాంటి తప్పుడు విధానాలు అవలంబించి ఇష్టానుసారంగా చేసి అడ్మినిస్ట్రేషన్ మొత్తం సర్వనాశనం చేసి ఈరోజు మళ్ళా చెప్పలేదు లేదంటే ఇంకొకటి మాట్లాడుతున్నారు. ఈరోజు అన్ని రిజర్వాయర్లు ఫుల్ అయినాయి. ఎప్పుడూ రానంత వర్షం వచ్చింది. 11,90,000 క్యూసెక్స్ డిశ్చార్జ్ ఉంటే 11,43,000 క్యూసెక్స్ వాటర్ వచ్చింది. అది కాకుండా 35,000 క్యూసెక్స్ ఆఫ్ వాటర్ ఇక్కడ బుడమేరులో వచ్చింది. ఈ రెండు కలిపితే ఏదైతే ప్రకాశం బ్యారేజే ఓవర్ఫ్లో అయ్యే పరిస్థితి వస్తుంది. అలాంటి సమయంలో ఒక బాధ్యత కలిగిన వ్యక్తులు మీరు ఏం చేశారని అడుగుతున్నా. ఆ వాటర్ వచ్చిన తర్వాత భవానీపురంలో ఓవర్ఫ్లో అయింది వాటర్. ఫస్ట్ టైం చరిత్రలో భవానీపురం దగ్గర రోడ్డు మీద నీళ్లు క్రాస్ అవుతాయని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాంటిది ఓవర్ఫ్లో అయ్యే పరిస్థితి వచ్చింది. అంటే ఆ రోజు డిజైన్ చేశారు, ఎప్పుడు రాలేదు. 2009లో ఒక్కసారి 10,90,000 వచ్చింది. ఈరోజు దానికంటే 50,000 ఎక్కువ వచ్చింది. ఇంకొక 40,000 అంటే 1 లక్ష క్యూసెక్స్ ఆఫ్ వాటర్ ఎక్కువ వచ్చే పరిస్థితి వచ్చింది. దీనిపైన ఈరోజు మిలిటరీని పిలిచాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఆర్మీలో ఒక డివిజన్ ఉంటే వాళ్ళని కూడా తెప్పించాం. వాళ్ళు కూడా ఇప్పుడు పనిచేస్తున్నారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారం చేపట్టిన 9 నెలల్లోనే మహిళలపై అత్యాచారాలు జరిగాయని బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు ఆరోపించారు.
ముఖ్యమంత్రి గారు వరద విపత్తు సహాయం చేయడంలో ఫెయిల్ అయిపోయింది, వరద నిర్వహణలో ఫెయిల్ అయిపోయింది, లా అండ్ ఆర్డర్లో ఫెయిల్ అయిపోయింది, రుణమాఫీ చేయడంలో ఫెయిల్ అయిపోయింది, విద్యా వ్యవస్థను నడిపించడంలో ఫెయిల్ అయిపోయింది. మొత్తంగా ముఖ్యమంత్రి గారు ఫెయిల్ అయిపోయింది. ముఖ్యమంత్రి గారి దగ్గరనే హోంశాఖ ఉంది. ఆయన నిర్వహించే హోంశాఖ ఇవాళ ఎట్లయిపోయింది? రోజు 2 హత్యలు 4 మానభంగాలు అన్నట్టు అయిపోయింది రాష్ట్రం. ఇదా మీరు నిర్వహించేది? ఇదా మీరు ప్రతిష్ట చేసేది? ఎంతసేపు ప్రతిపక్షాలను చేజ్ చేసుడు, మా మీద అక్రమ కేసులు పెట్టుడు, మా ఎమ్మెల్యేలను వేధించుడు, ఎమ్మెల్యేల ఇళ్లకు పోయి కండువాలు కప్పడం మీద బిజీ ఉన్నావు తప్ప పాలన గాలి తొదిలేసింది ముఖ్యమంత్రి గారు. ఈరోజు
అల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మండలాల్లో ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్నటువంటి ఏఎన్ఎంలు గవర్నమెంట్ జీవో రద్దు చేయాలని ధర్నాలు చేపట్టారు.
సుమారుగా 11,500 మందిని స్టాఫ్ నర్సెస్ ఎవరైతే ఉన్నామో ఎన్హెచ్ఎంలోని 6,500 మెంబర్స్ అండ్ కాంట్రాక్ట్ బేసిక్లో 5,000 మెంబర్స్ని మేము ఆల్రెడీ 10 నుండి 15 సంవత్సరాల సర్వీసు 8, 9 అండ్ 10, 15 ఇయర్స్ వరకు సర్వీస్ ఉన్న వాళ్ళు ఆల్రెడీ మేము గవర్నమెంట్ సర్వీస్లోని కాంట్రాక్ట్ బేసిస్లో వర్క్ చేస్తున్నాము. కానీ మమ్మల్ని పక్కన పెట్టి ఏఎన్ఎంస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని 2 years intensified GNM training programme అని చెప్పి వాళ్ళని తీసుకున్నారు. వాళ్ళని తీసుకొని 2 ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళని మా ప్లేస్లోని రిక్రూట్ చేయడానికి గవర్నమెంట్ నిన్న ఏదైతే జీవో జారీ చేసిందో దానికి మేము వ్యతిరేకంగా మేము నినాదాలని తెలియజేస్తున్నాము. ఏ విధంగా అంటే మేము ఆల్రెడీ కోర్టు నుండి స్టే తెచ్చుకున్నప్పటికీ కూడా కోర్టు స్టేని ధిక్కరించి వాళ్ళు మాకు అన్యాయం, తీరని అన్యాయం చేస్తున్నారు. దీనివల్ల మేము వేరే జాబ్లోకి కూడా మేము వెళ్ళలేము. ఆల్రెడీ మేము 35 ప్లస్లో ఉన్నాము ఏజ్. సో మా అందరికీ కూడా తీరని అన్యాయం జరుగుతుంది. మేము 15 ఇయర్స్ దగ్గర దగ్గర సర్వీస్ చేసిన వాళ్ళు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఇందులోని. దానివల్ల మేము నష్టపోతున్నాము. మేము వేరే జాబ్స్లోకి కూడా వెళ్ళలేము. అలాంటిది మా జాబ్లోకి ఏఎన్ఎం క్యాడర్ ఉన్న వాళ్ళకి 2 years minimum 2 years service చేసిన వాళ్ళకి వాళ్ళని తీసుకుని వచ్చి మా జాబ్లోకి ఎలా రిక్రూట్ చేస్తారు మీరు? మేము already 3.5 years GNM training and 4.5 years BSc nursing చదివి మేము ఈ జాబ్లోకి మేము చేస్తూ సర్వీస్లో ఉన్నాము. మమ్మల్ని కాదని కేవలం 2 సంవత్సరాల ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని తీసుకొని వచ్చి ఇందులోని మా పోస్టింగ్స్లోని ప్లేస్మెంట్ ఇవ్వటం వలన పేషెంట్స్ తీవ్రంగా అన్యాయం అయిపోతారు. ఎందుకంటే వాళ్ళు నష్టపోతారు. వాళ్ళు ఏదైనా సరే చేసినటువంటి చిన్న నష్టపోయేది పేషెంట్లు. ఈ విషయాన్ని గవర్నమెంట్ వాళ్ళు గమనించాలి. అదేవిధంగా ఏ ఏ జీవోలు అయితే పాస్ చేశారో 115 జీవో నెంబర్ 115 ఏదైతే ఉందో దాన్ని వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. దయచేసి గవర్నమెంట్ ఏదైతే ఉందో జీవోని ఖచ్చితంగా వెనక్కి తీసుకోండి, లేదంటే మేము ఉధృతంగా పోరాటం చేస్తాము. దయచేసి మమ్మల్ని ఒక మనుషులుగా గౌరవించండి, స్టాఫ్ నర్సెస్గా రెస్పెక్ట్ ఇవ్వండి. కరోనా లాంటి విపత్తర పరిస్థితుల్లో కూడా మేము చాలా తీవ్రమైన పోరాటం చేశాము. ప్రాణాలకు తెగించి మేము పోరాటం చేశాము. మా యొక్క విధుల్ని ఏదైతే ఉన్నదో మీరు మళ్ళీ మా పనితీరుని గుర్తించండి. మీరు ఈ తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయం వలన మేము సఫర్ అవుతున్నాము. కాబట్టి దయచేసి గవర్నమెంట్కి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము.
అమ్మా, మీరు అధికారుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇదివరకే చాలా మందికి మీరు ప్రొవైడ్ చేశారని చెప్పారు. వాళ్ళు ఏం సమాధానం చెప్పారు?
వాళ్ళు చేస్తామన్నారండి. గత ప్రభుత్వంలో ఎవరైతే పొలిటికల్ లీడర్స్ ఉన్నారో ప్రతి ఎమ్మెల్యేని ఎంపీని కూడా కలిసాము. ఈ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఈ నూతన గవర్నమెంట్లో కూడా మేము ఏం చేస్తామంటే మొత్తం లోకేష్ గారిని కలిసామండి, అయ్యన్న పాత్రుడు గారిని కలిసామండి, పవన్ కళ్యాణ్ గారిని కలిసాము, గుమ్మడి సంధ్యారాణి గారిని కలిసాము, ప్రతి హెల్త్ మినిస్టర్ గారిని కూడా కలిసామండి. కానీ మా సమస్యకు పరిష్కారం అనేది దొరకలేదు. పైపెచ్చి మేము చేస్తున్న ఈ పోరాటం సుమారు ఎప్పుడైతే ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందో ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన దగ్గర నుండి మేము ఈ పోరాటం చేస్తూనే ఉన్నామండి. మేము ఆల్రెడీ కోర్టు నుండి స్టే తెచ్చుకున్నప్పటికీ కూడా కోర్టు స్టే ఉన్నప్పటికీ కూడా ఎలా జీవో పాస్ చేసిందో గవర్నమెంట్ మాకు అర్థం కావట్లేదు. ఇంతమంది స్టాఫ్ నర్సెస్ ఉన్నారండి. 11,500 మెంబర్స్ ఆల్రెడీ డిపార్ట్మెంట్లో, మెడికల్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్న వాళ్ళమే ఉన్నాము. 11,500 మెంబర్స్ వర్క్ చేస్తూ ఉన్నాము. వర్క్ చేస్తున్న వాళ్ళు కాకుండా ఆల్రెడీ రిజిస్టర్ అయినటువంటి స్టాఫ్ నర్సెస్, క్వాలిఫైడ్ అయినటువంటి స్టాఫ్ నర్సెస్ 2 lakhs మంది ఉన్నారండి. అలాగే ఎవ్రీ ఇయర్ 10,000 మంది రిలీవ్ అవుతూనే ఉన్నారండి. కానీ వీళ్ళందరినీ పక్కన పెట్టి ఇంకా ఎందుకు స్టాఫ్ నర్సెస్ సరిపోలేదో మాకు అర్థం కాలేదండి. వాళ్ళకి మళ్ళీ స్పెషల్ ట్రైనింగ్ ఎందుకు ఇచ్చారండి ఏఎన్ఎంస్కి? అది కూడా 2 years service ఇచ్చినంత మాత్రాన ఏ విధంగా సరిపోతుంది? Next INC Indian Medical Council certificates అనేవి ఉండాలండి ఖచ్చితంగా స్టాఫ్ నర్స్ పోస్టుకి. కానీ దీన్ని ఎలా పరిగణలోకి తీసుకోకుండా గవర్నమెంట్ జీవో ఎలా జారీ చేసిందో మాకు అర్థం కావట్లేదు. దయచేసి ఈ విషయం మీద మళ్ళీ ఒకసారి పునరాలోచించి తగిన న్యాయం మాకు చేయాల్సిందిగా గవర్నమెంట్ వారిని కోరి ప్రార్థిస్తున్నామండి. దయచేసి మమ్మల్ని రక్షించండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.